అన్నీ చాలా దారుణంగా మట్టి కూరుకుపోయింది. మాకు సామాన్లు ఉంచుకునే అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు. రోడ్డు మీద చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకొని సాయంత్రం షాపులు క్లోజ్ చేసి, ఆ షాపులు క్లోజ్ చేసిన తర్వాత ఆ మిగిలిన సామాన్లు తెచ్చి రూముల దగ్గర పెట్టుకుంటున్నాం. ఆ అవకాశం కూడా లేకుండా చేశారు. ఇప్పుడు ఆ సామాన్లన్నీ మేము ఏం చేసుకోవాలి? ఆ వేసిన వాళ్ళు మట్టి కొంచెం ముందుకేసినా బాగుంటుంది కదా. ఆ దడి అది ఇరిగిపోయి ఆ లోపల కూరగాయలన్నీ పాడైపోయినట్టు మట్టి అది జల్లిసుకొని అది ఏంటి అవన్నీ సామాన్లన్నీ చాలా పాడైపోయింది. అవన్నీ ఎవరు వచ్చి మాకు ఇస్తారు? మేము సావుకారులకి ఏం డబ్బులు కట్టుకోవాలి? ఆ వేసింది ఏదో ముందుకేసుకుంటే బాగుంటుంది కదా. అది ఒకసారి చూడండి ఆ సామాన్లన్నీ ఎంత కనీసము అడుగు తీసి అడిగేయడానికి కూడా అవకాశం లేకుండా చేశారు. అవన్నీ మేము ఇప్పుడు ఏం చేయాలి? సావుకారికి ఏం డబ్బులు కట్టుకోవాలి?
లేదు, ఏదో ఒక వ్యాపారము సావుకారుల దగ్గర డబ్బులు అడిగి మేము రుణం అడిగి మేము కొట్టు పెట్టుకుంటున్నాము.
ఆ దడి ఇరిగిపోయింది అక్క.
కొట్టు పెట్టుకొని ఒక రూమ్ రైతు బజారు ఒక రూము అడిగి అక్కడ పెట్టుకుంటున్నాం. అది అంతా కప్పేశారు, అది అంతా మను అయిపోయింది. ఇప్పుడు సావుకారికి ఏ డబ్బులతోని మేము కట్టుకోవాలి? మేము కూలి వెళ్తామా, నాలి వెళ్తామా, ఏం చేసి మేము సావుకారులకే కట్టుకోవాలి? రూపాయిది అర్ధాది కాదు కదా, లక్షలతోని లక్షలే. ఏ సావుకారికి యాభై వేలు, ఒక సావుకారికి యాభై వేలు ఇలా ఇచ్చి అడుగుకొని మేము వ్యాపారం చేస్తున్నాము. ఆ సావుకారులకు ఏపోతే మాకు ఊరుకుంటారా? ఇంటి దగ్గర వస్తారు. మాకు సరి అయిన వస్తువులు ఉన్నదా మా ఇంటికి సావుకారులకు ఇవ్వడానికి?
దారి చూపించాలా మనిషి మనిషికి పేదవాళ్ళకి ఇలా బతకండి, ఇలా
ఇంకేవు
తప్పుకుంటారా
చూసుకోవాలా,
మనిషి కొంచెం మనం ఆలోచించుకోవాలి.
ఆలోచించాలా.
రే.
పెద్దలు కూడా ఇలా బుర్ర కొట్టకూడదు కదా, ఇలా చేయకూడదు, పాపము అందరూ బతుకుతున్నారు.
అటంతా జాగాలు ఉన్నది, అక్కడ పోయవచ్చు కదా.
అదంతా జాగల అదే సినిమా సెంటర్ కోసం అదంతా అటు ఈ కాంప్లెక్స్ కోసం ఉన్న జాగాలు ఏమైపోయింది? ఇక్కడ ఇరుకుతే అక్కడ ఎవరు కడతారు?
ఇది అన్న క్యాంటీన్ అని కేటాయించారు కదా, ఆ రోజే శంకుస్థాపన చేస్తారు.
ఇక్కడ అమ్మ క్యాంటీన్ ఇక్కడ ఇక్కడ ఏమి ఇక్కడ చిన్న ఈ జాగాకి ఎంత ఇది సరిపోతుంది అంత జనాలకి?
ఈ జాగా కోసము ఎందరో పన్ను.
ఇక్కడ ఏం చాలదు ఇక్కడ
చేసిండారు. తర్వాత మరి ఇది ఏమనుకున్నారో తెలీదు, ఇంత పెద్దది ఇలా చేసి అన్న క్యాంటీన్
కాదు కానీ చెప్తున్నాను, ఉంది ఇక్కడ ఇక్కడ అవ్వదు, ఇక్కడ కట్టడానికి ఏం అవ్వదు, ఇక్కడ ఏం జాగా చాలదు, ఇక్కడ ఇక్కడ అవ్వదు, ఇక్కడ గేటు ఆపేయమన్నారు అదే. కానీ ఇది తప్పు, ఇక్కడ కట్టకూడదు కూడా, ఇది జాగా ఇరుకు.
ఇప్పుడు ఈ చీద పేద చిరు వ్యాపారస్తుల పరిస్థితి అయితే ఏటో ఏం అర్థం అవ్వలేదు అసలు.
ఇది ఈ రోడ్డు మీద ఉన్న చిన్న చిన్న ఏ పరమలు ఏమైపోతారు వాళ్ళందరూ? బతికేటి వాళ్ళు రోడ్డు మీద రేపు ఎక్కడ వెళ్ళిపోతారు, ఇక్కడ వస్తారు.
ఎక్కడికి వెళ్ళిపోతాము? ఈ నోరు నా నోరులాగా
బాబు మాకు ఒక భూమి ఉన్నదా, పుట్ట ఉన్నదా, కూలి
ఏ భూమి ఉన్నదా, పుట్ట ఉన్నదా?
నెమ్మదిగా
చేస్తే మా పొట్ట బతు. మాకు ఏటు ఉన్నది మాకి?
ఇది మరి ఈ వ్యాపారం చేస్తేనే బతుకుతాం, లేకపోతే లేదు. ఏం బతుకు, మాకేం ఆదాయం, మాకేం లేదు.
ఇప్పుడు కనీసం సామాన్లు
భూములు పుట్టలు ఉన్న ఆ?
అందుకే రోడ్డు మీద బతకడం కదా
చేసుకోవడానికి కూడా
భూముల
తమ్ముడు.
అవకాశం లేకుండా చేస్తున్నారు కదా.
దగ్గర మేము సాధించి పండించి
ఏ
ఎక్కడికి వెళ్ళిపోతాం స్వామి?
తింటామనడం.
ఏ భూమి మరి ఎక్కడ పండిందని
ఆ?
పోనీ ఎక్కడి నుండో బతుకు
లేదు, మేము పిల్లలు బతుకుతామన్నారు.
ఇలా అడుగు వెళ్తామని అడుగు వేద్దామంటే మాకు జాగలేదు.
వచ్చేమా, ఇక్కడ పుట్టి పెరిగి కూడాను అసలు ఏం చెయ్యలేని
ఆ?
ఇది చేయలేదు ఈ ఇప్పుడు నష్టపోయి ఇవి మా ఇక్కడ వెళ్ళు అక్కడ వెళ్ళు, మరి మేము ఇది కడతాము అది కడతామంటే మేము ఇప్పుడు ఎక్కడ వెళ్ళి ఏ కొండ మీద వ్యాపారం చేస్తాం?
పరిస్థితి అన్నమాట.
మేము ఎక్కడ మా పిల్లలతో ఎలా బతుకుతాం, ఎలా ఉంటాము? మేము ఐదుగురు మంది కుటుంబం ఉన్నాం, ఇక్కడ బతుకుతున్నాం. మాకు ఇక్కడ వెళ్ళు అలా అక్కడ వెళ్ళు, ఇలా చేస్తాం అలా చేస్తామంటే అవ్వదు. మేము ఏదో ఒక వ్యాపారం చేసుకుని ఇక్కడ రైతు కదా, మేము రైతు, మేము ఇలాగే కాపాడి ఇలాగ వ్యాపారం చేసుకుంటాం. ఇక్కడ కట్టడానికి ఏం లేదు. ఇక్కడ ఇక మేము ఎవరికి జాగా ఇవ్వము. మేము ఇలాగ మేము రైతులు, మేము ఇలాగ వ్యాపారం ఇలాగా చేసుకుంటాం.
మాకు భూమి లేదు, పుట్ట లేదు, ఏట్లేదు.
మాకు ఏం ఇల్లు లేదు, ఆక లేదు, ఏమేం లేదు, మాకు జాగా లేదు,
మేము మా కూలి బతుకు ఏదో ఒకటి.
ఎవరైనా ఒక్కళ్ళు మాట్లాడరా?
ఒక పండికి పంట కూడా లేదు, ఒక పొలం కూడా లేదు, ఏ అన్నీ లేదు.
ఇప్పుడు మనం కూలి వెళ్ళలేము, ఏ కూలి వెళ్ళలేము, ఏ ఏం కూలికి వెళ్తాము?
ఏం కూలికి వెళ్తాం? ఇది దీని వల్ల బతికి కూలికి వెళ్ళలేము.
ఏ?
దీని మీద బతికి మనం కూలికి కూడా వెళ్ళలేకపోతాం. ఏం కూలి చేసుకుంటాం? పిల్లలు బీదలతో ఎలా పెంచుతాం, ఎలా బయటకు వస్తాం? ఏదో ఒక చిన్న చిన్న వ్యాపారం చేసుకుని దీనివల్ల ఇలా బతుకొని వస్తున్నాం మెల్లమెల్లగా.
నా పేరు అమర్, ఏఐటీయూసీ అల్లూరి సీతారామరాజు జిల్లా కోకన్వీనర్గా బాధ్యతలో ఉన్నా. ఈరోజు చిరు వ్యాపారస్తులుకి మార్కెట్ కావాలని గత సుమిత్ కుమార్ గారు ఉన్నప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున వీధి విక్రయదారులు చిరు వ్యాపారస్తులతో ధర్నాలు, అనేక వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ సమస్య పరిష్కార దిశగా ఆలోచన చేయలేదు. అయితే రైతు బజార్ ఇక్కడ ఉంది కదా, వీళ్ళందరూ కూడా రైతు బజార్లో తమ కూరగాయల వ్యాపారాన్ని కొనసాగించండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చినప్పటికీ దీని స్ట్రక్చర్ అంతా కూడా వ్యాపారానికి అనుకూలంగా లేదు. ఏదైతే ట్రాఫిక్ ఆంక్షలు మీరు విధించారో ఆ ట్రాఫిక్ పెద్ద ఎత్తున ఏర్పడతా ఉంది కాబట్టి మీరు రోడ్ల మీద ఉన్నటువంటి షాపులు తొలగించండి అని నాలుగైదు సార్లు ప్రయత్నాలు చేసి వీళ్ళందరినీ రైతు బజార్లో తీసుకురావడం, మళ్ళీ రైతు బజార్లో తీసుకొచ్చినప్పటికీ కూడా ఇది అంబేద్కర్ కూడల వద్ద ఉన్నటువంటి పరిస్థితులు ఉండడం వలన మార్కెట్లోకి వచ్చినటువంటి ఎవరైతే విక్రయదారులు ఉంటారో వాళ్ళందరూ కూడా మరి అదే విధంగా రోడ్డు మీదే తమ వాహనాల్ని నిలుపుదల చేసినప్పుడు ట్రాఫిక్ కూడా పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది. కానీ ట్రాఫిక్ సమస్యను పరిష్కార దిశగా ఆలోచన చేయడంలో ఈరోజు జిల్లా ఉన్నత స్థాయి అధికార యంత్రాంగం ఫెయిల్యూర్ అయిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మేము లాస్ట్ టైం సుమిత్ కుమార్ గారికి కూడా వినతి పత్రాలు ఇచ్చిన సందర్భంలో ఖచ్చితంగా చిరు వ్యాపారస్తులకి ఒక మార్కెట్కి స్థలం కేటాయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మాటలు తప్ప చేతల్లో లేనటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గారిది కానీ, ఆ తర్వాత మారిన కలెక్టర్ గారిది కానీ, ఈ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గారి కానీ ఓన్లీ మాటలు చెప్తున్నారు తప్ప పనులు చేసి ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులందరికీ కూడా బతుకు తెరువుకి భరోసా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదని తేట తెల్లమైతా ఉంది. కాబట్టి మేము చిరు వ్యాపారస్తుల సంఘంగా ఒకటే చెప్తున్నాం, ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తా ఉన్నారు. ట్రాఫిక్ నియంత్రణ చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళకి ప్రత్యామ్నాయంగా ఒక జనావా జనావాసం దగ్గరలో ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా స్థలం కేటాయించండి అని చెప్పి గతంలో నుంచి కూడా మేము పోరాటాలు చేస్తున్నప్పటికీ కూడా అవి పక్కనే పెడతా ఉన్నారు. ఆర్అండ్బి క్వార్టర్స్ వెనకాతలు ఉన్నటువంటి స్థలంలో, రెవెన్యూ స్థలంలో ముప్పై రెండు సెంట్లు మార్కెట్కి స్థలం కేటాయిస్తామని చెప్పి మాటలు చెప్పారే తప్ప ఈ రోజు కూడా అవి చేతల్లోకి తీసుకోలేనటువంటి పరిస్థితి జిల్లా అధికార యంత్రాంగం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా రైతు బజార్ అంటే రైతు బజార్కి ఒక ప్రత్యేకంగా జీవో ఉంది. ఆ జీవో ఏం చెప్తా ఉందంటే రైతులు వ్యవసాయ భూమి ఉండి ఆ భూమి గల హక్కుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం వాళ్ళు పండించినటువంటి పంటల్ని రైతు బజార్లో తీసుకొచ్చి వ్యాపారం చేయాల్సినటువంటి, విక్రయాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మార్కెట్ కనుక ఏర్పాటు చేస్తే, ఎందుకంటే రైతుల దగ్గర నుంచి మధ్యవర్తులుగా ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు కొనుగోలు చేసుకుంటారు, మళ్ళీ వాళ్ళు రిటైల్గా హోల్సేల్గా అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మార్కెట్ కంటూ ఎటువంటి జీవో లేవు. కాబట్టి ఆ మార్కెట్లో రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అందరూ కూడా మమేకమై ఒక కేంద్రీకృతంగా వ్యాపారాన్ని కొనసాగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా మార్కెట్కి ఒక స్థలం కేటాయించి ఇక్కడున్నటువంటి దాదాపు నూట ఎనభై రెండు వందల మంది చిరు వ్యాపారస్తులు, కూరగాయలు, ఇతర చిన్న చిన్న వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కేంద్రీకృతంగా చేసేటటువంటి మార్కెట్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో చిరు వ్యాపారస్తులందరూ కూడా భవిష్యత్తులో పోరాటాలకి రూపకల్పన చేసుకుంటారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.